రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి తప్పుడు రాతలు, సిగ్గు లెగ్గు అన్నీ ఉగ్గేసి తప్పుడు రాతలు అయితే రాస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే ధ్వజమెత్తుంది. డ్వాక్రా సంఘాలు రుణాలపై రామోజీ దిక్కుమాలిన రాతలు అయితే రాస్తున్నారంటున్నారు. అవ్వ చదివిన వాళ్ళు నవ్వుకుంటారనే సిగ్గు ఎగ్గు కూడా ఉండట్లేదు. అధికారంలోకి వస్తే డ్వాక్రా రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తామని 2014 ఎన్నికల ముందు మాటిచ్చి ఆ తర్వాత ఒక్క రూపాయి కూడా మాఫీ చేయని చంద్రబాబు పాలనలో పొదుపు సంఘాల మహిళలందరూ కూడా ఓ వెలుగు వెలిగారంట. అదేవిధంగా 2019లో అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పటికి ఉన్న పొదుపు సంఘాల పేరిట బ్యాంకులో ఉన్న మొత్తం 25,000 కోట్లను అప్పును ysr asara pathakam కింద 4 విడతల్లో అందజేస్తే పొదుపు సంఘాలు మహిళలు నిలువున మోసం చేశామని చెప్పేసి అబద్ధ రాతలు అయితే రాస్తున్నారు. అయితే వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి మ్యాక్సిమం చాలామంది ఖాతాలకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందనమాట రుణమాఫీకి సంబంధించి. సో ఈ పథకం ద్వారా చాలా మటుకు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తామని నాలుగో విడతలో అందరికి కూడా వేయడం అయితే జరిగిందని చెప్పేసి సో బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోమని వీరైతే చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో డ్వాక్రా రుణమాఫీ ఎక్కడా కూడా ఆపలేదని, సో నాలుగో విడత కాస్త ఆలస్యం అయితే అయిందని, కానీ అందరికీ అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి అన్నారు. సో ఇది మనకి ysr asara డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.